కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి దాతృత్వం చాటుకున్నారు. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ పరిధిలోని ఒవ్వేరు 19వ వార్డులో పారిశుద్ధ్య పనులు నిర్వహిస్తున్న తువ్వర శ్రీదేవమ్మ చెత్తను సేకరిస్తున్న నిమిత్తంలో ప్రమాదవశాత్తు వీధిలో పాము కాటుకు గురైంది. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఆమెకు భరోసా కల్పిస్తూ 30,000 రూపాయలను ఆర్థిక సాయం అందించారు. స్థానిక టీడీపీ నాయకులు శివప్రసాద్, శ్రావణ్, మహేంద్ర ఈ ఆర్థిక సాయాన్ని ఆమెకు అందజేశారు. దీంతో బాధితురాలు, వారి కుటుంబ సభ్యులు ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డికి ధన్యవాదాలు తెలిపారు.
ఒక 50,000 అడిగామని సరే.
మున్సిపాలిటీ పనిచేస్తుంటే పాము కరిసింది. ఎమ్మెల్యే గారు ప్రశాంత్ రెడ్డి 30,000 సహాయం చేసింది. శివన్న చేత ఇప్పించింది. ఇటువంటి మంచి పనులు చేసినందుకు ధన్యవాదాలు అమ్మాయికి, అందరికీ, శివన్నకి, అందరికి, మరలన్నకి, అందరికీ.